July twenty fourth అండి. ఈ జూలై ట్వంటీ ఫోర్త్ ఏదైతుందో జూలై ఇరవై నాలుగు, ఓకేనా. ఈ జూలై ఇరవై నాలుగుకి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ మనం ఏమని చెప్పుకుంటామంటే ఇన్కమ్ ట్యాక్స్ డే లాగా జరుపుకుంటామండి. ఆదాయ పన్ను దినోత్సవం లాగా జూలై ఇరవై నాలుగవ తేదీని జరుపుకోవడం జరుగుతుంది, ఓకేనా. సో మనకి ఇది ఈ ఇన్కమ్ ట్యాక్స్ డేకి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ టైం మనకు మొదటిసారిగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ డేని ఎప్పుడు జరిపారు, ఓకేనా, దానికి సంబంధించిన చారిత్రక నేపథ్యం, వాటితో పాటు ఈ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ట్యాక్సివేషన్ అండి, ఓకేనా. ఈ పన్నులు అనే ఒక కాన్సెప్ట్ మనకు ఎకానమీలో చాలా పెద్ద కాన్సెప్ట్ అండి, ఓకేనా. అది మనకు ఒక క్లాస్లో డిస్కస్ చేయడం కష్టం అండి, ఓకేనా. సో అదంతా మనం if it is possible వేరే క్లాస్లో ట్యాక్సివేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా డిస్కస్ చేద్దాం. కాకపోతే ప్రస్తుతానికి ఈ జూలై ట్వంటీ ఫోర్త్కు సంబంధించిన ఇంపార్టెన్స్ గురించే ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి, ఓకేనా. సో ఈ జూలై ట్వంటీ ఫోర్త్ని ఇక్కడ మనం ఏమని చెప్పుకుంటాము, ఇన్కమ్ ట్యాక్స్ డే లాగా జరుపుకోవడం జరుగుతుంది, ఓకేనా. సో ఆదాయ పన్ను దినోత్సవం అని చెప్తాం, ఓకేనా. మరి ఎందుకు ఈ జూలై ఇరవై నాలుగవ తేదీన ఆదాయ పన్ను దినోత్సవాన్ని జరుపుకుంటారు, వాటితో పాటు మరి ఈ ఆదాయ పన్నుకు సంబంధించిన ప్రాముఖ్యత ఏమన్నా ఉంది అంటే దాని గురించి అంతా కూడా ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు జూలై ట్వంటీ ఫోర్త్నే ఇన్కమ్ ట్యాక్స్ డే లాగా జరుపుకోవడం జరుగుతుంది అంటే మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ ఆదాయ పన్ను ఏదైతుందో, ఓకేనా, ఈ ఆదాయ పన్ను అనేది అమలు పరచడం జరిగిందండి. ఏ తేదీన అమలు పరుస్తారు అంటే మొట్టమొదటిసారిగా జూలై ట్వంటీ ఫోర్త్న అమలు చేయడం జరిగింది. దానికి గుర్తుగానే ప్రతి సంవత్సరం కూడా జూలై ట్వంటీ ఫోర్త్ జూలై ఇరవై నాలుగు వచ్చేసి ఆదాయ పన్ను దినోత్సవం లాగా జరుపుకోవడం జరుగుతుంది, ఓకేనా. సో మరి అసలు ఈ ఆదాయ పన్ను అంటే ఏంటి, ఓకేనా. సో ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏంటి, what is the meaning of income tax. ఇక్కడ ఆదాయ పన్ను దాని గురించి డిస్కస్ చేసేదానికంటే ముందు ఇక్కడ మీకు ట్యాక్స్ అంటే ఏందో తెలియాలండి, ఓకేనా. పన్ను అంటే ఏంటి అర్థం అంటే ఈ ట్యాక్స్ అనే పదానికి మనకు లాటిన్ నుంచి రావడం జరిగిందండి. లాటిన్లో ఉండే ట్యాక్సో అనే ఒక పదం ఉంటుంది, ఆ పదాన్ని నుంచి ట్యాక్స్ అనే పదం రావడం జరిగింది. మరి ఈ ట్యాక్సో అనే దానికి అర్థం ఏంటండి అంటే I assess or I estimate, నేను అంచనా వేస్తాను అనే అర్థాన్ని ఇస్తుందండి. ఎస్టిమేట్ అంటే అంచనా వేయడం. ఓకేనా? సో మరి అలాంటి ఈ ట్యాక్స్ని పర్టిక్యులర్గా కూడా కొన్ని కొన్ని దాంట్లో నుంచి కలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ ట్యాక్స్లో మనకు మేజర్గా రెండు రకాలు ఉంటాయి. ఓకేనా? డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్ అండి. ఓకేనా? సో మరి అదంతా కూడా పక్కకెట్టేస్తే ముఖ్యంగా ఇక్కడ ఆదాయ పన్ను అంటే ఏంటి తెలియాల. ఓకేనా? ఒక మనకు ఈ ఫినాన్షియల్ ఇయర్ ఏదైతుందో, ఓకేనా, ఒక ఆర్థిక సంవత్సరంలో, ఓకేనా, ఒక వ్యక్తిగత ఆదాయం మీద ప్రభుత్వము నిర్వహించే పన్నునే ఇక్కడ మనం ఏమని చెప్తామండి అంటే ఈ ఆదాయ పన్ను అని చెప్తామండి. ఏదైనా సో ఏదైనా సరే ఒక ఆర్థిక సంవత్సరానికి వ్యక్తిగత ఆదాయం మీద వసూలు చేసే పన్నునే ఆదాయ పన్ను అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఎందుకు ఇక్కడ ఈ ఆదాయ పన్నుకు సంబంధించి అంత ఇంపార్టెన్స్ ఎందుకు అంటే ప్రభుత్వానికి, ఓకేనా, మన భారత ప్రభుత్వానికి మేజర్గా ఇన్కమ్ సోర్స్ ఎక్కడి నుంచి అండి అంటే ఏదైనా సరే ఒక గవర్నమెంట్ అని వేసుకోండి. ఓకేనా? మనకు ఆ గవర్నమెంట్కి మేజర్ ఇన్కమ్ సోర్స్ ఏంటండి అంటే ట్యాక్సెస్ అని చెప్పాల. ఒక ప్రభుత్వానికి మేజర్గా ఇక్కడ ఆదాయ ఆర్థిక వనరులు ఎక్కడి నుంచి వస్తాయి మేజర్గా అంటే ఈ పన్నుల నుంచే రావటం జరుగుతుంది. సో మరి అలాంటి పన్నులు వివిధ వాటిపైన పన్నులు వసూలు చేసి ఆ పన్నులను అక్కడ ఉండే ప్రభుత్వం ఏం చేస్తుందండి అంటే ఈ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఉంటాయండి. ఓకేనా? సంక్షేమ పథకాలు కావచ్చు, మిగిలిన వాటి మీద ఖర్చు చేయడం జరుగుతుంది. మరి ఎందుకు ఈ జూలై ట్వంటీ ఫోర్త్ వచ్చేసి ఈ ఆదాయ పన్ను దినోత్సవం లాగా జరుపుకోవడం జరుగుతుంది అంటే సకాలంలో పన్ను చెల్లించి చెల్లించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రజలకు తెలియాల. ఓకేనా? ఈ ఆదాయ పన్ను ఏదైతుందో సకాలంలో చెల్లించాలి అనే ఒక అవగాహన ప్రజలలో తీసుకురావడానికి ముఖ్యంగా ఈ జూలై ఇరవై నాలుగవ తేదీన మనము ఇన్కమ్ ట్యాక్స్ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇది అండి మీకు ట్యాక్స్కి at the same time income ట్యాక్స్కు సంబంధించిన ఇంపార్టెన్స్. వన్స్ ఇక్కడ ఇదే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఈ మన మిడివల్ ఇండియన్ హిస్టరీలోనే మొదలవుతుందండి. ఓకేనా? సో ఈ ట్యాక్స్ అనేది మనము ఇండియాలో ఎప్పటి నుంచో చూస్తుంటాం. ఓకేనా? మనకు అప్ టు ఈ సింధు నాగరికతలో బార్టర్ సిస్టమ్ ఉంటుంది, వస్తు మార్పిడి విధానం అనేది ఉంటుంది. తర్వాత వచ్చిన రాజవంశాలలో ఖచ్చితంగా ఈ ట్యాక్సెస్ అనేవి, ఓకేనా, మనకు వంట చెరుకు మీద వేసే ట్యాక్సెస్ కావచ్చు, అడవుల మీద వేసే ట్యాక్సెస్ కావచ్చు, ఇళ్ళ మీద వేసే ట్యాక్సెస్ కావచ్చు, ఓకేనా, పంట మీద వేసే ట్యాక్సెస్ కావచ్చు, ఇలా వివిధ రకాలైన పన్నులు మనము మన ఇండియన్ హిస్టరీలో డిస్కస్ చేస్తామండి. ఓకేనా? సో మరి ఇక్కడ ఆదాయానికి సంబంధించిన పన్ను, ఓకేనా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది మొట్టమొదటిసారిగా ఎప్పుడు వసూలు చేయడం జరుగుతుంది అంటే దీనికి సంబంధించిన హిస్టరీ తెలుసుకోవాలంటే మనము ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ గురించి డిస్కస్ చేయాలండి. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరానికి సంబంధించిన ఇంపార్టెన్స్ ఏంటండి అంటే మన ఇండియన్ హిస్టరీలోనే సిపాయిల తిరుగుబాటు అనే ఒక ఈ ఇన్సిడెంట్ అనేది ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లోనే స్టార్ట్ అవుతుంది. ఓకేనా? మరి సిపాయిల తిరుగుబాటు అయిపోయిన తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన ఖజానా ఏదైతుందో అది ఖాళీ అయిపోతుందండి. ఓకేనా? ఆ ఉద్యమాన్ని అణిచివేయడానికి వేరే వేరే ప్రాంతాలలో ఇక్కడ మనకు ఉద్యమం జరిగినప్పుడు ఆ ఉద్యమాన్ని అణిచివేయడానికి వేరే వేరే పర్సన్స్ పంపిస్తారండి. ఓకేనా? సో ఆ ఖర్చులకు గాను దానికి సంబంధించిన మెయింటెనెన్స్ గాను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన ఖజానా అంతా కూడా ఖాళీ అవ్వడం జరుగుతుంది. దేనివల్ల? పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు వల్ల. సో మరి తర్వాత ఏంటండి మెయిన్ ప్రాసెస్ ఏంటి అంటే, సో ఈ మధ్యకాలంలో కూడా ముఖ్యంగా ఈ ఖజానా ఖాళీ అవ్వటం వల్ల వాళ్ళకు ఈ పరిపాలన అనేది ఒక రకమైన ఇబ్బంది ఏర్పడుతుంది పరిపాలనలో. ఓకేనా? సో మరి అలాంటి పరిస్థితుల్లో మనకు ఈ స్కాట్లాండ్కు సంబంధించిన ఎకనామిస్ట్ ఉంటాడండి. ఓకేనా? ఒక ఆర్థిక వేత్త ఉంటాడు. ఆయన పేరే మనము జేమ్స్ విల్సన్ అని చెప్తాం. ఈ జేమ్స్ విల్సన్ అనే వ్యక్తి బ్రిటిష్ గవర్నమెంట్కి ప్రపోజల్ చేస్తాడు. ఈయన మన స్కాట్లాండ్కు సంబంధించిన ఎకనామిస్ట్. వాటితో పాటు ఈ జేమ్స్ విల్సన్ గారు ఇక్కడ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో వర్క్ చేస్తాడండి, ఎంప్లాయ్. ఓకేనా? ఒక ఉద్యోగితను. సో ఇతను ఈ ఎకానమీ మీద మంచి గ్రిప్ ఉన్న క్యాండిడేట్ కాబట్టి అప్పట్లో ఉన్న గవర్నర్ జనరల్స్, ఈ వైస్రాయ్స్ వీళ్ళు పిలిచి అడుగుతారు ఈయన. ఏమని అడుగుతారు అంటే, సో మన పరిస్థితి ఇది, ప్రస్తుతం మనకు సంబంధించిన ఆదాయం అంతా కూడా లేదు, ఖాళీ అయిపోయింది ఖజానా అంతా కూడా. మరి ప్రస్తుతానికి మనకు ఈ పరిపాలన అనేది ఎలా కొనసాగించాలి, దానికి సంబంధించిన ఆర్థిక వనరులను ఎలా సమకూర్చుకోవాలి అని జేమ్స్ విల్సన్ గారిని అడిగినప్పుడు జేమ్స్ విల్సన్ గారు ఒక అద్భుతమైన ప్రపోజల్ చేస్తాడు. మరి ఏంటి ఆ ప్రపోజల్ అంటే, ఇక్కడ ఈ మనకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా టెరిటరీలో ఎవరెవరైతే ఉంటారో దాంట్లో ఎక్స్పెషల్లీ ధనికులు, రాజకుటుంబీకులు ఉంటారు కదా, వాళ్ళ ఆదాయం మీద పన్ను విధిస్తే మన ఖజానాకు అత్యధికంగా ఆదాయం రావటం జరుగుతుంది అని మనకి జేమ్స్ విల్సన్ గారు చెప్తారు. ఓకేనా? సో ఇతను చెప్ప చెప్పిన దాన్ని తూచా తప్పకుండా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతుందో ఫాలో అవుతుందండి. సో ఎవరైతే ఈ బ్రిటిష్ టెరిటరీస్లో ఉంటారో వాళ్ళు ధనికులు కావచ్చు, రాజకుటుంబీకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళ మీద వాళ్ళకు వచ్చే ఆదాయం మీద ఇక్కడ ఆదాయ పన్ను అనేది వసూలు చేస్తే బెటర్ అని మనకు జేమ్స్ విల్సన్ గారు చెప్తారు. ఓకేనా? మరి అలా చెప్పడంతో మొట్టమొదటిసారిగా ఈ ఆదాయ పన్ను అనేది ఎప్పుడు విధిస్తారు సార్ అంటే పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో మనకు ఈ జూలై ఇరవై నాలుగు అనే ఒక తేదీన ఈ ఆదాయ పన్ను అనేది మొత్తం మొట్టమొదటిసారిగా విధించడం జరుగుతుంది. ఓకేనా? దానికి గుర్తుగానే మనము ప్రతి సంవత్సరం కూడా జూలై ట్వంటీ ఫోర్త్ని ఇన్కమ్ ట్యాక్స్ డే లాగా జరుపుకుంటున్నాం. ఓకేనా? ఇది మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఈ ఆదాయ పన్ను విధించిన రోజునే, ఆ రోజుకు గుర్తుగానే ఈ ఆదాయ పన్ను దినోత్సవం లాగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో మరి ఈ సంవత్సరంలో ఫస్ట్ టైము ఇన్కమ్ ట్యాక్స్ అనేది విధిస్తారండి. ఓకేనా? ఈ ఇన్కమ్ ట్యాక్స్ అనేది విధిస్తారు. విధించిన తర్వాత మరి తర్వాత ఏమవుతుంది అంటే ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ పద్దెనిమిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఈ ఆదాయ పన్ను ఏదైతుందో దీన్ని నిషేధిస్తారు, బ్యాన్ చేస్తారు. ఓకేనా? ఈ ఆదాయ పన్ను అనే కాన్సెప్ట్ చాలా వరకు అక్కడున్న రాజకుటుంబులు రాజకుటుంబీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పన్ను కట్టడానికి నిరాకరిస్తారండి. ఓకేనా? మేమెందుకు కడతాం, మాకు వచ్చే ఆదాయం నుంచి మీకు కట్టాల్సిన అవసరం లేదు, మేము ఆల్రెడీ చాలా పన్నులు మీకు కట్టడం జరుగుతుంది, సో ఇలాంటి పన్నులు మేము కట్టము, మాకు కట్టాల్సిన అవసరం లేదని చాలామంది అపోజ్ చేయటం వల్ల, వ్యతిరేకించడం వల్ల ఈ పద్దెనిమిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఈ ఆదాయ పన్నును కొద్ది కాలంగా నిలిపివేస్తారు, నిషేధిస్తారు. ఓకేనా? సో అలా అది అలా కంటిన్యూ అయిన తర్వాత తర్వాత కాలంలో ఎయిటీన్ సిక్స్టీ నైన్ అండి, పద్దెనిమిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో దీన్నే ఈ ఆదాయ పన్నుని రీఇంపోజ్ చేస్తారండి, పునఃప్రారంభిస్తారు మళ్ళీ. ఓకేనా? ఈ దీన్నే మనల్ని మనకు ఈ ఆదాయ పన్ను ఏదైతుందో ఆదాయ పన్నును పునఃప్రారంభిస్తారు, రీఇంపోజ్ చేస్తారు. చేసిన తర్వాత ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు ఎయిటీన్ ఎయిటీ సిక్స్ పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ఈ ఆదాయ పన్ను ఏదైతుందో దీన్ని శాశ్వతంగా ఉంచేస్తారు. శాశ్వతంగా ఈ ఆదాయ పన్ను అనేది వసూలు చేయాలి, కలెక్ట్ చేయాలి అని దీన్ని శాశ్వతంగా ఉంచేస్తారండి. ఓకేనా? సో ఇది మీకు ఈ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్. వాటితో పాటు నెక్స్ట్ ఇంపార్టెంట్ కొద్దిగా ఇన్ఫర్మేషన్ చూడాలండి. మనకు ఈ పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరం గురించి, వాటితో పాటు పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరం గురించి ఖచ్చితంగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిస్కస్ చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చూడాలి. ఓకేనా? సో మరి ఈ నైన్టీన్ ట్వంటీ టూ అండి. ఓకేనా? ఈ ఆదాయ పన్ను ఎలా వసూలు చేయాలా, దానికి సంబంధించిన యంత్రాంగం అంతా కూడా ఒక చట్టంలో ఉంచుతారండి. దానికి సంబంధించి ఒక చట్టాన్ని తయారు చేస్తారండి. ఆ చట్టాన్ని income tax act nineteen ninety two nineteen twenty two అండి. ఓకేనా? పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో ఒక చట్టాన్ని తీసుకొస్తారు. అసలు ఆదాయ పన్ను ఎలా వసూలు చేయాలి, దానికి సంబంధించిన ఈ లిమిట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనకు చేస్తూ ఒక చట్టాన్ని తీసుకురావడం జరుగుతుంది అప్పటి ప్రభుత్వం. మరి ఆ చట్టాన్ని పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆదాయ పన్ను చట్టంలాగా చెప్తామండి. ఓకేనా? సో మరి తర్వాత ఈ చట్టంలో చాలా మార్పులు చేస్తారండి. ఓకేనా? పంతొమ్మిది వందల ఇరవై రెండులో వచ్చిన చట్టంలో చాలా మార్పులు చేసి మరి లాస్ట్ అండ్ ఫైనల్గా నైన్టీన్ సిక్స్టీ వన్లో సేమ్ ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి చేస్తారండి. ప్రస్తుతం మనము ఇన్కమ్ ట్యాక్స్కు ఫాలో అవుతున్న చట్టం ఏంటండి అంటే ఈ పంతొమ్మిది వందల అరవై ఒకటి చట్టమే అండి. ప్రస్తుతం ఫాలో అవుతున్నది కూడా ఇదే. ఓకేనా? ఇది మీకు ఆదాయ దినోత్సవానికి సంబంధించిన, ఆదాయ పన్ను దినోత్సవానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. ఓకేనా? సో ఇంకా మనకు రీసెంట్గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి సంబంధించిన బడ్జెట్లో, ఓకేనా, ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ సిక్స్కి సంబంధించిన బడ్జెట్లో రీసెంట్గా కూడా ఏం జరిగిందండి అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి సిక్స్ స్లాబ్స్ లాగా డివైడ్ చేసిండ్రండి. ఓకేనా? సిక్స్ స్లాబ్స్ లాగా డివైడ్ చేసి మనకు ఏ ఏ స్లాబ్కి ఒక సర్టెన్ ఇన్కమ్ పెట్టేసి అంత ఇన్కమ్ ఉన్న వారి నుండి ఎంత పర్సంటేజ్ ఇన్కమ్ ట్యాక్స్ కలెక్ట్ చేయాలనేది దాంట్లో ఇచ్చారండి. ఓకేనా? సో అది మనకు సెకండరీ. ఓకేనా? ఇంకా మనకు ఇది ఈ ఇన్కమ్ ట్యాక్స్ డేకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. వాటితో పాటు వన్స్ ఒకసారి ర్యాపిడ్గా చూసినట్టయితే జూలై ట్వంటీ ఫోర్త్ ఏదైతుందో దీన్నే మనము ఇన్కమ్ ట్యాక్స్ డే లాగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఆదాయ పన్ను దినోత్సవం లాగా. ఎందుకు మరి ప్రతి సంవత్సరం కూడా జూలై ఇరవై నాలుగున జరుపుతారు అంటే మొట్టమొదటిసారిగా ఈ ఎయిటీన్ సిక్స్టీ జూలై ట్వంటీ ఫోర్త్న ఈ ఆదాయ పన్ను అనేది విధించడం జరిగింది, వసూలు చేయడం జరిగింది. దానికి గుర్తుగానే ప్రతి సంవత్సరం కూడా ఈ జూలై ట్వంటీ ఫోర్త్ని ఆదాయ పన్ను దినోత్సవం లాగా జరుపుకోవడం జరుగుతుంది. వాటితో పాటు మొట్టమొదటిసారిగా ఎప్పుడు వసూలు చేస్తారు? ఓకేనా? ఈ ఇన్కమ్ ట్యాక్స్ డే ఏదైతుందో మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరిపారు అనేది కూడా చూడాలండి ఇక్కడ. ఓకేనా? ఎప్పుడు జరుపుతారు అంటే ఇక్కడ టూ థౌజండ్ టెన్ అండి. ఓకేనా? టూ థౌజండ్ టెన్లో ఈ ఆదాయ పన్ను అమల్లోకి వచ్చి ఒక నూట యాభై సంవత్సరాలు అవుతుందండి.
అంటే ఎయిటీన్ సిక్స్టీ కదా, అప్పటి నుంచి టూ థౌజండ్ టెన్కి నూట యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ నూట యాభై సంవత్సరాలని పురస్కరించుకొని మనకు టూ థౌజండ్ టెన్ నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ జూలై ట్వంటీ ఫోర్త్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ డే లాగా జరుపుకోవాలని మన భారత ప్రభుత్వం తీర్మానిస్తుందండి. సో అప్పటి నుంచి టూ థౌజండ్ టెన్ నుంచి కూడా ప్రతి ఇయర్ జూలై ట్వంటీ ఫోర్త్న ఈ దినోత్సవాన్ని జరపడం జరుగుతుంది. ఓకేనా? సో మరి ట్యాక్స్ అనే పదము లాటిన్ పదం నుంచి రావడం జరిగింది. ట్యాక్స్ అనే ఒక పదం నుంచి రావడం జరిగింది. మరి ట్యాక్స్కు సంబంధించిన మీనింగ్ ఏంటి అంటే I estimate and I assess అని చెప్పాలి. వాటితో పాటు ఈ ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏంటి అంటే ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక వ్యక్ ఒక వ్యక్తిగత ఆదాయం మీద ప్రభుత్వం వసూలు చేసే లేకపోతే ప్రభుత్వ ప్రభుత్వం విధించే పన్నునే ఆదాయ పన్నులాగా చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? ముఖ్యంగా ఇక్కడ ఈ ఆదాయ పన్ను వేటి మీద విధిస్తారు అనేది కూడా కొంచెం చూసుకోవాలండి. ఓకేనా? సో మరి ఈ ఆదాయ పన్ను అనేది వేటి మీద విధిస్తారు అంటే మనకు వ్యాపారం కావచ్చు, ఓకేనా, ఒక వ్యక్తికి సంబంధించి వ్యక్తిగత జీతం కావచ్చు, వాటితో పాటు గిఫ్ట్స్ అండి, బహుమతులు కావచ్చు. ఓకేనా? తర్వాత మనకి ఇక లాటరీస్ ఉంటాయి, లాటరీస్ నుంచి తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఏదైనా సరే ఒక ఆర్నమెంటు, ఒక ఆభరణం అమ్మినప్పుడు కానీ ఒక వస్తువు అమ్మినప్పుడు వచ్చే ఆదాయాలు ఏవైతే ఉంటాయో వాటి మీద ఈ ఆదాయ పన్ను అనేది వసూలు చేయడం జరుగుతుంది. మరి అట్లా వసూలు చేసిన ఆదాయ పన్నునంతా కూడా ఏం చేస్తారు సార్ అంటే మనకు ఈ ప్రజలకు సంబంధించిన వెల్ఫేర్ యాక్టివిటీస్ కావచ్చు, ఓకేనా, సంక్షేమ సంక్షేమ కార్యక్రమాల మీద ఖర్చు చేయడం జరుగుతుంది. వాటితో పాటు భారత ప్రభుత్వానికి ఈ పన్ను అనేది ఆర్థిక వనరండి. ఓకేనా? మేజరు ఈ ఎకనామిక్ సోర్స్ లాగా చెప్పుకుంటాం. వాటితో పాటు ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రివోల్ట్ జరగటం వల్ల బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన ఆదాయం అంతా ఖాళీ అవ్వడం జరుగుతుంది. అక్కడ ఉన్న ఖజానా అంతా ఖాళీ ఉండడం జరుగుతుంది. మరి ఆ ఖజానా ఖాళీగా అయినప్పుడు ఆ ఖజానాను నింపే ప్రాసెస్లో దానికి సంబంధించి ఒక ప్రపోజల్ ఇస్తారండి జేమ్స్ విల్సన్ అనే ఒక ఎకనామిస్టు. సో మరి ఇతని ప్రపోజల్ ఏముంటుంది సార్ అంటే మేజర్గా ఇక్కడ ఎవరైతే ధనికులు రాజకుటుంబీకులు ఉంటారో వాళ్ళ ఆదాయం నుంచి పన్ను వసూలు చేస్తే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన ఖజానా నిండుతుంది అని ఇతను ఒక ఆలోచన చేసి ఆ ప్రపోజల్ అక్కడ ఇచ్చేస్తాడు. ఓకేనా? సో మనకు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో డల్హౌసీ గారు గవర్నర్ జనరల్ ఉంటారు. ఓకేనా? ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ఇది గుర్తుంచుకోవాలి, ఏ ఏ టైంలో ఏ ఏ గవర్నర్ జనరల్ ఉన్నారు అనేది ఇది చాలా ఇంపార్టెంట్, డల్హౌసీ. ఓకేనా? సో మనకి ఈ టైంలో ఉంటాడు. మనకు నెక్స్ట్ ఈ ఎయిటీన్ సిక్స్టీలో జూలై ట్వంటీ ఫోర్న ఫస్ట్ టైం ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఈ ఇక్కడ ఏమవుతుంది అంటే ఈ విధించడం జరిగింది, అమల్లోకి రావడం జరిగింది. సో మరి ఎయిటీన్ సిక్స్టీ ఆ టైంలో మనకు లార్డ్ క్యానింగ్ అనే ఒక వైస్రాయ్ ఉంటాడు.
ఓకేనా? లార్డ్ కానింగ్ ఈ ఎయిటీన్ సిక్స్టీ, ఇతను ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి ఎయిటీన్ సిక్స్టీ టూ వరకు ఉండటం జరుగుతుంది. మరి ఈ ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతుందో దాన్ని నిషేధిస్తారండి. ఓకేనా? ఎందుకు నిషేధిస్తారంటే మేజర్గా అక్కడ ఉన్న రాజకుటుంబీకులు కట్టరు. ఓకేనా? మాకు సంబంధించిన ఆదాయం నుంచి మీకెందుకు కట్టాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్లో కట్టరు. మరి ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్కి సంబంధించిన వైస్రాయ్ ఎవరు ఉంటారు సార్ అంటే సర్ జాన్ లారెన్స్ అనే వ్యక్తి ఉంటాడు ఇతను ఈ టైంలో. ఓకేనా? మరి ఈ ఎయిటీన్ సిక్స్టీ నైన్లో ఇదే ఆదాయ పన్నును తిరిగి పునః ప్రా ప్రారంభిస్తారండి, అంటే రీఇంపోజ్ చేస్తారు. మరి ఇక్కడ ఎయిటీన్ సిక్స్టీ నైన్లో కూడా ఎవరుంటారు సార్ గవర్నర్ జనరల్ అంటే లార్డ్ మేయో ఉంటారు. ఓకేనా? ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో ఇక్కడ మనకు ఈ శాశ్వతంగా ఈ ఆదాయ పన్ను అనేది అమలు చేయడం జరుగుతుంది. ఈ ఎయిటీన్ సిక్స్టీ సిక్స్లో మనకు ఆబ్వియస్గా లార్డ్ డఫ్రిన్ ఉండటం జరుగుతుంది మనకు వైస్రాయ్ లాగా. ఇతను ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఉంటాడు. మనకు ఇతని టైంలోనే కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది ఏర్పడుతుంది. ఓకేనా? ఐఎన్సి అని చెప్పుకుంటాం కదా, అది ఏర్పడడం జరుగుతుంది. మరి ఇదే ఆదాయ పన్నుకు సంబంధించిన చట్టాలు రెండు ఉంటాయండి. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆదాయ పన్ను చట్టం, పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆదాయ పన్ను చట్టం. ఓకేనా? సో మరి ముఖ్యంగా ఇక్కడ ఈ చట్టంలో కొన్ని సవరణలు చేస్తారండి. నైన్టీన్ ట్వంటీ టూలో ఉన్న సవరణలు సరిచేసి నైన్టీన్ సిక్స్టీ వన్లో ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ అనేది సవరించడం జరిగింది. ఇది మీకు ఇన్కమ్ ట్యాక్స్ డేకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. ఓకేనా?